ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? అయితే ఎన్ని వంటలు ఉన్నా సరే కానీ పాతకాలపు వంటలు కొన్ని ఉంటాయి. వాటిని మనం మార్చలేము, దాని టేస్ట్ని మార్చలేము. అది ఎప్పుడు ఒక యూనిక్గా ఉంటుంది. అలాగే చేపల పులుసులోని ఇప్పుడు ఎన్ని రకాలుగా మసాలాలు వేసి చేసినా, రెస్టారెంట్ స్టైల్ చేసినా, మరి ఏ విధమైన చేసినా సరే కానీ ఇప్పుడు పాతకాలపు వంటలని కొన్ని ఉంటాయి. అది ఎలాగో ట్రై చేద్దాం రండి. అయితే అది ఒక సింపుల్ ప్రాసెస్. అది ఏం చేపతో చేస్తున్నా అని మనం వంట చేస్తూ మాట్లాడుకుందాం రండి. ఇప్పుడైతే నేను వండబోయే చేప అయితే ఇదే. చేప గురించి అయితే తర్వాత చెప్తాను నేను ఏం చేప అనేది. వాటి కోసం సిద్ధం చేసుకున్నాను ముందుగానే. ఇందులోకి ఏవేవి ఐటమ్స్ అని. పచ్చిమిర్చి ఎప్పుడూను పులుసులోని ఎక్కువగానే ఉండాలి. ఆనియన్ తీసుకున్నాను ఒకటి, దాంతోపాటు టమాటో, కొన్ని కరివేపాకు ఆకులు తీసుకున్నాను. ఇదేమో చింతపండు గుజ్జు కోసం, గుజ్జు తీయడానికి కొంచెం వాటర్ పోసుకున్నాను నిమ్మకాయ అంత సైజులోని. అయితే వాటి కోసం ఇప్పుడు మనం వీటి మొత్తాన్ని ప్రాసెస్ చేసి పులుసుని చేద్దాం. ఇప్పుడైతే మనం ఈ గిన్నెలోని వండుదాం చేపల పులుసుని. చేపల పులుసుని తయారు చేసుకునే ముందు ఈ పచ్చిమిరపకాయలని కాకుండా ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి తీసుకుందాం. అదే కాకుండా వీటిని కూడా తీసుకుందాం. వీటన్నిటిని ఒకసారి గట్టిగా నొక్కాలి. ఎంత గట్టిగా అంటే సౌండ్ దద్దరిల్లిపోవాలి, మెత్తగా అయిపోవాలి. వీటిలోనే మనం ఇవి కూడా పిండేయాలి మొత్తం. ఓకేనా? మొత్తం మెత్తగా మొత్తాన్ని బాగా కలిపేయాలి. వీటిలోనే కొంచెం సాల్ట్, సాల్ట్ సరిపోలేదు అనుకోండి తర్వాత వేసుకోవచ్చు. కానీ సాల్ట్ ఎక్కువైపోతే మాత్రం పులుసుని మార్చలేం కదా. చేపల పులుసుకి ఇప్పుడు కారం ఒకటి, సాల్ట్ ఒకటి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎన్ని వేసినా కానీ కారం మాత్రం కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఎక్కువ లేదనుకోండి చేప టేస్ట్ రాదు. అర్థమైందా? ఖచ్చితంగా మాత్రం ఎక్కువ కారం వేయాలి. కారం ఎలా ఉండాలంటే ఆ కారం తింటుంటే కళ్ళల్లో నీళ్లు రావాలి. ఇప్పుడు వీటిలోనే పచ్చిమిర్చి వేసేయాలి బాగా. ఇప్పుడు దీనిలోనే ఆయిల్ పోసుకోవాలి. ఒక 3 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. బాగా కలపాలి, ఇంకా వేరే ప్రాసెస్ ఏ ఉండదు, కలిపేయాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత రెడ్గా ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఈ ప్రాసెస్ ఒక 50% అయిపోయినట్టే. ఇదే మెయిన్ ప్రాసెస్ ఈ పులుసుకి అయితే. చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకుందాం. వీటిలోనే చేప ముక్కలు కూడా వేసేయాలి. మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడదాం. ఒక 2 నిమిషాలు ఇలాగే ఏమి వేయకుండా పొయ్యి మీద స్టవ్ మీద పెడదాం. అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను, దీని మీద మూత పెట్టాను. ఎక్కువసేపు ఉండకూడదు. ఇన్ టైంలోనే మనం అయితే ఈ చింతపండు గుజ్జు ఏదైతే ఉందో దాన్ని కూడా కలిపేసుకోవాలి. మొత్తం గుజ్జు తీసేయాలి. ఈ చింతపండు అనేది చేపల పులుసుకి చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒక కార్యం చేసినప్పుడు, ఇప్పుడు పెళ్ళి అనుకోండి, పెళ్ళి చేసినప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత ఇంపార్టెంటో అంత ఇంపార్టెంట్ ఇది. ఇది లేకపోతే చేపను అస్సలు తినలేము, అస్సలు నోట్లో కూడా పెట్టుకోలేము. అవుతుంది. ఇది కూడా పోసేద్దాం. ఎప్పుడు అంటే కానీ చేపల పులుసులోని ముక్క మాత్రం మునిగిపోవాలి, అప్పుడే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకుందాం. చేపల పులుసు అనేది ఎక్కువగా గరిటె పెట్టి కలపకూడదు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, సాల్ట్ కారం అన్నీ. ఇది కుకింగ్ అయ్యేలోపు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నిజానికి చెప్పాలంటే నాకు సిగ్గు చాలా ఎక్కువ. ఇప్పుడిప్పుడే ఎలా బ్రతకాలో నేర్చుకుంటున్నాను. కొంతమంది ఎలాగంటే కానీ మనల్ని బాధ పెడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళని తీసి పారేయాలంతే. ఎందుకంటే అలా తీసి పారేయలేదనుకోండి, ఈ మనసులో పెట్టుకొని బాధపడడం ఇంకా నా వల్ల కాదనిపించింది, ఇంకా తీసి పడేసే బ్రతకాలి. అందుకనే ఇప్పుడిప్పుడు నేను బ్రతకడం నేర్చుకుంటున్నాను. అయితే ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రాసెస్లోని మీకు ఎందుకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఒకసారి పులుసు చూడండి ఎలా మరుగుతుందో, చాలా గట్టిగా మరుగుతుంది కదా. ఈ చేప ఏంటంటే రూప్చంద్ అనమాట. ఇది ఒకసారి మరగనివ్వండి. దీన్ని అయితే కలపకూడదు, మనం మాటిమాటికి కలపకూడదు. అలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ ముక్క మాత్రం పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నీకు ఆల్రెడీ ఇందులో కొన్ని పీసెస్ తీసుకొచ్చి మేము ఫ్రై చేసేసుకున్నాం 2 టైమ్స్. మిగతా పీసెస్ని మీకు చేపల పులుసు పెట్టి చూపించాలనిపించింది, అందుకని ఇలాగా మీకు చేపల పులుసు పెట్టి చూపిస్తున్నాను. అయితే ఇది మరిగే లోపలనే ఇంకో మాట మాట్లాడుకుందాం. ఈ స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నానని చాలామందికి డౌట్ రావచ్చు. నిజానికి నా కళ్ళల్లోనే దుమ్ము పడింది, దానివల్ల ఒక కన్ను మొత్తం చాలా రెడ్గా అయింది, చూడలేకపోతున్నాను నిజానికి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి ఎంత రెడ్గా వచ్చిందో, చూడలేకపోతున్నాను నిజానికి చెప్పాలంటే. అందుకనే ఈ స్పెట్స్ వాడుతున్నాను. వేరేలా అనుకోవద్దు, స్టైల్గా ఏదో స్పెట్స్ వేసుకొని పులుసు వండుతున్నాడని అనుకోవద్దు, సరేనా? పులుసు ఎప్పుడూను హై ఫ్లేమ్లో అస్సలు ఉడకకూడదు, లో ఫ్లేమ్లోనే ఉడకాలి. ఇప్పుడు ఇది ఒక 50% అయితే కుకింగ్ అయింది. మనం కొన్ని కరివేపాకు రెబ్బలు ఆకులను ఇందులో వేసుకుందాం. కొన్ని కరివేపాకుల ఆకులు అయితే వేసేసాను, ఎందుకంటే ఎక్కువ వేయకూడదు, చేదుగా అనిపిస్తుంది పులుసులో. ఇప్పుడు వేరేది ఏం వేయట్లేదు, మసాలాలు కానీ ఏవి వేయట్లేదు. ఆల్రెడీ దాంట్లోని మసాలాలు ఇంక్లూడ్ అయిన కారమే నేను వేసాను. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. మొత్తం కుకింగ్ అయిపోయిన తర్వాత టేస్ట్ చేసేది మీకు చెప్తాను నేను. ఒకసారి మీకు చూద్దరు కానీ మీరు ఖచ్చితంగా చివర్లో పులుసు ఎలా ఉంటుందో చెప్తారు. కానీ పులుసు అయితే మరుగుతూ ఉంటుంది. మరి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే కొద్ది రోజుల క్రితం ఒక లేడీ అయితే నాకు కామెంట్ చేశారు, మీరు ఫిష్ కుకింగ్ వీడియోస్ లేదా పులుసు వీడియో మీ వాళ్ళు ఎలాగైతే చేస్తారో అలా చేయమని. నిజానికి అదే అని చెప్పొచ్చు. ఈరోజు అయితే మనం ఎన్ని అనుకున్నా కానీ అమ్మ వండినట్లయితే వండలేము, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అమ్మ టేస్టే వేరు, అమ్మ వంట వేరు అని చెప్పొచ్చు. అయితే కొంచెం ట్రయల్ చేస్తున్నాం, ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ టైం నేనైతే కుకింగ్ చేస్తున్నాం, ఎలా ఉంటుందో మనం చూద్దాం. అయితే ఇప్పుడైతే నేను ఆ పులుసు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. చూడండి, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి మరి. చూద్దాం. అంటే నేను ఎప్పుడంటే కానీ పులుసుని చేతి మీద వేసుకొని టేస్ట్ చేయడం నాకు అలవాటు, కానీ మనిషి ఒరిజినల్గా ఉంటేనే మంచిది కదా. మనం ఇప్పుడు కూడా అలాగే టేస్ట్ చేద్దాము. ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం. చూసారు కదా, పొగలు వచ్చేస్తుంది, పొగలు. సరే ఒకసారి చూద్దాం. పులుసు అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. పూర్తిగా మరిగిన తర్వాత మళ్ళీ చూద్దాం టేస్ట్ ఎలా ఉందని. ఓకే, అయితే మరి ఇంకేంటి, పులుసు అయిపోయిన తర్వాత తిని చెప్తాను. ఇప్పుడైతే మనకి చేపల పులుసు మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇప్పుడు చేపల పులుసుని అన్నంలో వేసుకుందాం. వేసుకుని ఎలా ఉందో టేస్ట్ చెప్తాను ఇప్పుడు మీకు. బాగా వచ్చింది పులుసు అయితే, చూడండి ఎలా ఉందో.